డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం హసన్బాద గ్రామంలో సర్పంచ్ నాగిరెడ్డి సతీష్ రావు ఆధ్వర్యంలో మొంథా తుఫాన్ ప్రభావం గురించి రెండవ రోజు గ్రామస్తులకు అవగాహన కల్పించారు. గుడిసెల్లో ఉన్న వృద్ధులను పునరావాస కేంద్రాలకు తరలించారు. సర్పంచ్, గ్రామస్తులు, కూటమి నాయకులు తదితరులు గ్రామంలో ఇంటింటికి తిరిగి గ్రామంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల గురించి వివరించారు. అదేవిధంగా కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే తాగాలని, ఎలాంటి ప్రయాణాలు చేయకూడదని, సురక్షిత ప్రాంతాలలో ఉండాలని సర్పంచ్ సూచించారు. అదేవిధంగా గ్రామంలో ఆరోగ్య సిబ్బంది ఆధ్వర్యంలో గ్రామ ఆరోగ్య ఆయుష్మాన్ మందిర్ వద్ద ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని, అవసరమైన ఆరోగ్య సేవలు వినియోగించుకోవాలని సర్పంచ్ గ్రామస్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ నరహరిశెట్టి సత్యబాబు, పంచాయతీ సచివాలయం, రెవెన్యూ, ఆరోగ్య సిబ్బంది, కూటమి నాయకులు, విద్యా కమిటీ చైర్మన్ జానా మల్లిబాబు, జనసేన నాయకులు గొల్లపల్లి వీరన్న, ఇంటి నాని, టీడీపీ నాయకులు గొల్లపల్లి సుబ్బారాయుడు, కర్రి వీరబాబు, సిహెచ్ పాండురంగారావు, రావుల రాజు, ఇంటి వీరబాబు, కోటిపల్లి అర్జున్, చాగంటి వీరబాబు, వార్డు సభ్యులు గొల్లపల్ల పద్మరాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వాతావరణ శాఖ వారు మనకు తెలియజేశారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా వాళ్ళ ఇల్లు శిథిలావస్థలో ఉన్నాయి, మీ ఇంట్లో ఉండడం అనుకున్న వాళ్ళు మన స్కూల్లోని కమ్యూనిటీ హౌస్లోని మనం ఏర్పాటు చేసాం. మీరు ఎవరైనా ఉంటారంటే అక్కడ ఉండొచ్చు. ఈ 3 రోజులు కూడా భోజనాల ఏర్పాట్లన్నీ కూడా మన పంచాయతీ ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీరు ఈ 3 రోజులు కూడా 3 రోజులు ఇది ఎప్పుడు చేయవలసింది. ఈ 3 రోజులు కొంచెం జాగ్రత్తగా మీరు పరిశుభ్రత అయితే పాటించండి. మీరు బయటికి వెళ్ళొచ్చినా అక్కడికి వెళ్ళొచ్చినా చేతులు అవి శుభ్రంగా వాష్ చేసుకొని కాచి చల్లార్చి నీళ్ళు మాత్రం తాగండి. అండి ఈ 3 రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ నైట్ చాలా ఎక్కువగా ఉండబోతుంది తుఫాను. కాబట్టి మేము మీకు అందరికీ మన గ్రామస్తులందరికీ కూడా అవగాహన కల్పించడం కోసం మరి వార్డు మెంబర్స్, మన గ్రామ కార్యకర్తలు, అదేవిధంగా మన కెర్రి వీరబాబు గారు, తుని వీరబాబు గారు, మన ఇంటి దొరబాబు, అదేవిధంగా.
యానం కూడా చెప్పాడండి ఇందాక.